ఉమ్మడి నెల్లూరుజిల్లా చిల్లకూరు మండలం ముత్యాలపాడు గ్రామంలోని దళితవాడలో అర్ధరాత్రి పాత కక్షలు మళ్లీ భగ్గుమన్నాయి. వ్యక్తిగత వివాదాల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య ఉద్రిక్తత చెలరేగింది. మద్యం మత్తులో కర్రలు, రాళ్లతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ ఘర్షణలో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానిక ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు. గత కొంతకాలంగా ఇరు వర్గాల మధ్య వివాదాలు కొనసాగుతుండటంతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పాత కక్షలు మరింత తీవ్ర రూపం దాల్చుతాయేమోనని ప్రజల్లో భయం నెలకొంది.
Pragathi news channel. Pragathi news channel.
అంటారు. దానిలో కూర్చోను, మేము అందరం నేను కూర్చొని, మా తమ్ముడు మేము అందరం కూర్చొని మమ్మల్ని రాకూడదు, చేయకూడదు అని చెప్పారు. ఎందుకు రాకూడదు అంటే మీరు సింధులు మీరు రాకూడదు అన్నారు. సరే ఏంటి మా తమ్ముడు మాట్లాడుతున్న పోయి నేను అడ్డం చేస్తున్నా పోయి అది మూడు మా వచ్చేసారు. వాళ్ళు తాగి ఆల్రెడీ తాగి వచ్చేసారు. వాళ్ళు మా మీదకి వచ్చేసారు. అతను నెడుతున్నాను వాళ్ళని, వాడు వచ్చి వెనకొచ్చి రాయితో నన్ను కొట్టేశాడు. మా తమ్ముడు ముక్కు మీద కొట్టేసి నా భార్యను కొట్టేశాడు. ఇది జరిగేది.
ఈ ఊర్లో ఉంచకూడదని చెప్తున్నారు.
దేవాలయం.
దేవాలయం దగ్గర పక్కన మా ఇల్లు. తిరుక్కుని వస్తూ ఉండగా నన్ను బండి ఆపి నన్ను కొట్టేశారు. నా మీద ఎప్పటి నుంచో నన్ను కొట్టిన వాడికి పాత ఉంది. అయితే ఈ విధంగా కొట్టేసింది.
ఆడ ఎవరు?
వాళ్ళ అన్నల తమ్ముళ్ళు వాళ్ళ పేర్లు అయితే ఎవరు వచ్చారు, వాడైతే శేషాతో కొట్టేశాడు. తర్వాత ఎవరు కొట్టారు నాకైతే గమనం.
వాడు అన్న కత్తి ఎత్తుకొని వచ్చినాడు, నన్ను కూడా కొట్టినాడు.
వాళ్ళందరూ కత్తులు ఎత్తుకుని వచ్చేసారంట.
వీడు ఒక్కడే ఉన్నాడు ఆడ.
వాడైతే కొట్టేశాడు. నేనైతే బండి దిగుతున్నా, వచ్చి కొట్టేశాడు.
పాత ఇప్పుడు ఒక ఇంతకు ముందుగానే ఒకసారి పడి ఉంది అది.
ఉన్నాయి
పెట్టాం సార్.
సర్పంచ్
పోలీసు వాళ్ళు కానీ వచ్చారు, వాళ్ళే వచ్చి తీసుకొచ్చారు అంబులెన్స్లో.
వాళ్ళే వచ్చారు, వాళ్ళే వచ్చారు. మేమైతే ఇక్కడికి వచ్చాము. అదే.
వెళ్ళేవాళ్ళు సార్ వాళ్ళు 24 గంటల ఇంటి ఎవడు సొమ్ము పెడితే తాగదామా, ఎవడు పోపిస్తే తాగదామా అని చూసే వాళ్ళే వాళ్ళందరూ. మా వాళ్ళు లారీలకి వెళ్ళే వాళ్ళు నైట్ పూట ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియదు. వాళ్ళకి మాత్రం ఏమైనా జరిగితే మాత్రము ఒప్పుకునేదైతే లేదు. కానీ మాకైతే న్యాయం అయితే జరగాల.
ఉండకూడదంట, ఊర్లోనే వెళ్ళేయాలంట, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంట.
వాళ్ళ ఆడోళ్ళు మగోళ్ళు కూడా మాట్లాడుతున్నారు సార్.
మగోళ్ళు కొడుతున్నారు సార్.
సార్, వాళ్ళ కొడుకులు అయితే బీర్లు ఎత్తుకొని వస్తున్నారు సార్ మా మీదకి.
మా మీద కొట్టడానికి వస్తున్నారు.
వాళ్ళ చిన్న పిల్లకాయలు కూడా బీర్ సీసాలు ఎత్తుకొని వస్తున్నారు సార్ మా మీద.
చిన్న పిల్లకాయలు సార్, చిన్న పిల్లలు కూడా గొడవలకు వస్తున్నారు సార్. మాకు న్యాయం జరగాలని మేము అడుగుతున్నాము.
గెద్దల పరశురాము, గెద్దల యశ్వంత్, గెద్దల మనోజు,
సార్ వెళ్ళిపోతున్నాం సార్.
గెద్దల మనోజు,
జనార్దన్,
గెద్దల జనార్దనం, గెద్దల జనార్దనం, మనోజు,
మనోజు.
మంగళపురం.
మంగళపురి బొబ్బిలి బొబ్బిలి అంటున్నాడు, మంగళపురి బొబ్బిలి.